పార్వతీపురం మన్యం జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు గత 8 రోజులుగా అంగన్వాడీలు సమ్మె చేస్తున్న సందర్భంగా అంగన్వాడీలకు మద్దతుగా మాజీ మంత్రి నక్కా ఆనంద్ బాబు సంఘీభావం తెలిపారు.
ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అంగన్వాడీ సెంటర్కు తాళాలు వేస్తే సచివాలయ ఉద్యోగస్తులచే తాళాలు పగలగొట్టించి హ్యాండ్ ఓవర్ చేసుకుంటున్నారు. తోటి ఉద్యోగులను కూడా చూడకుండా సచివాలయ ఉద్యోగస్తులను అంగన్వాడీల మీదకు ఉసుగొలుపుతున్నారు. ఉద్యోగస్తుల మధ్య, కులాల మధ్య, ప్రాంతాల మధ్య చిచ్చు పెడుతున్నారు. అంతే తప్ప సామరస్యంగా పరిష్కారం చేయాలని ముఖ్యమంత్రిని కోరారు.
ఇలా కనీసం మీతో మాట్లాడే పరిస్థితి లేదు. ఇలా అంగన్వాడీ సెంటర్లకి మీరు తాళాలు వేస్తే వాడు పోయి పగల కొడతా ఉన్నారు. సెక్రటేరియట్ ఎంప్లాయీ సచివాలయ ఉద్యోగులు మీ మీద కొసుగొలుపుతా ఉన్నారు. అసలు ఈ ఫ్రాక్షన్ మనస్తత్వం ఈ ముఖ్యమంత్రికి పోదు. ఎక్కడికక్కడ గొడవలు పెడతా ఉంటాడు. మీకు సచివాలయ ఎంప్లాయీస్ గొడవ పెట్టాలా? అంగన్వాడీ వీళ్ళు మీరు మేనేజ్ చేసేది మీరు, మీ సమస్య కోసం పోరాడుతూ ఉన్నారు. మీరు ఎవరికైతే విద్యాబుద్ధులు నేర్పిస్తా ఉన్నారో, వాళ్ళ మంచి చెడులు చూస్తూ ఉన్నారో, పిల్లలు వారి తల్లిదండ్రులు కూడా మీకు సపోర్ట్ వస్తూ ఉన్నారు. ఇటువంటి పరిస్థితుల్లో సచివాలయ ఎంప్లాయీస్ మీ మీద గొడవలు పెట్టి తాళాలు పగలగొట్టి మీరు హ్యాండ్ ఓవర్ చేసుకోండి అంటాడు. ఎవడన్నా బుద్ధున్నాడు ముఖ్యమంత్రి పదవిలో ఉన్నవాడు ఎవడన్నా ఇటువంటి పనులు చేస్తారా? సమస్య పరిష్కారం సామరస్యంగా పరిష్కరించకుండా ఇటువంటి ఫ్రాక్షన్ మనస్తత్వంతో ఇంకో ఉద్యోగస్తుడికి ఇంకో ఉద్యోగస్తుడికి, కులాలకి మతాలకి ప్రాంతాల మధ్య చిచ్చు పెట్టే రకం ఫ్రాక్షన్ రాజకీయాన్ని ప్రతి అంశంలో కూడా ప్రవేశపెడుతున్నటువంటి వ్యక్తి ఈ జగన్మోహన్ రెడ్డి.